26వ కీర్తన 5, 6 వచనాలను చదువుకుందాం. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. చదవబడిన లేఖనాన్ని మనం చూస్తే, వ్యవసాయము చేసేటువంటి రైతు ఏం చేస్తాడంటే, దేవుని మీద ఆధారపడి విత్తనములు తీసుకొని, దేవా నీ సహాయంతో మేము భూమిలో విత్తనాలు విత్తుతున్నాం, కానీ ఇవి భూమిని మొలిపించేవారు మేము కాదు, మరి నీవే సహాయం చేయాలని చెప్పి రైతు ఎప్పుడైతే మరి విత్తనాలు విత్తుతాడో, దేవుడు అంటున్నాడు కదా, వారిని ఏం చేస్తానంటే సంతోషగానముతో, అంటే వారు ఆనందముతో పంట కోస్తారు అంటున్నాడు దేవుడు. ఎంత చక్కని మాట! హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. పిడికెడు విత్తనాలు చేత పట్టుకొని దేవా నీ సహాయం మాకు దయచేయన్నప్పుడు దేవుడు మరి పనలు సంతోషంతో పనలు మోసుకొని వస్తారని దేవుని సెలవిస్తుంది. కనుక మన సంఘ సభ్యులు మరి అమృత్ రాజన్న గారు, ఆశీర్వాదం అక్క గారు మరి వారిని ప్రేమించి ఇచ్చినటువంటి పొలం, ఈ పొలమును మరి దేవుడు వీరికి దయచేశాడు. మరి పొలమును గత 2 నెలల క్రితం ప్రార్థన చేసి విత్తనములు విత్తుండగా దేవుడు ఈ రీతిగా పంటను ఎదిగింపజేశాడు. మరి ఈ దినము మరి సీడ్ పత్తిని ప్రారంభిస్తుండగా దేవుడు సహాయకుడిగా ఉండాలని, మరి మంచి రేట్లు కూడా మరి వచ్చేలాగున మనము ప్రార్థన చేద్దాం. అలాంటి కృపాభాగ్యం కుటుంబానికి, పొలానికి ఈరోజు మనం దేవుడు దయచేయునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన పాదములకు వందనాలు ప్రభు. నా తండ్రి, మరి ఈ ఉదయకాల సమయంలో శుక్రవారం దినం గడిచిన 2 నెలల క్రితం, 3 నెలల క్రితం ప్రభు, మరి అన్నగారు ఇక్కడ నీ నామంలో ఈ ప్రార్థన చేసి విత్తనములు విత్తి ఉండగా నీ కృప చూపి ఇంతవరకు ఎదిగింపజేసావు పంటను, స్తోత్రం. మరి సీడ్ పత్తిని ప్రారంభిస్తుంటున్నాం. మరి ఇంకొక పొలం కూడా ఉంది. అయితే నాయన మరి డబ్బులు అందుకు ఇవ్వను అంటున్నారని వారు చెప్తున్నారు. వారి మనసు మీరు మార్చండి దేవా, నీకు వందనాలు. రైతులు నష్టపోకుండా ప్రభా వారిని మీరు తృప్తిపరచమని ప్రార్థిస్తుంటున్నాం. దేవా, మరి వారి మనసు మీరు మార్చండి. మరి ప్రభా అమౌంట్ వారు ఇవ్వగలిగినట్టు ఆయన మరి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మరి ఈ పంటను ప్రభా సీడ్ పత్తిని మేము ప్రారంభిస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో ప్రారంభిస్తుండగా యేసయ్య నీ కృపచేత ప్రతి మొగ్గ కూడా చక్కగా నిలవబడి కాయ అయి మంచి గింజలై దేవా నాయన మరి ప్రభా మంచి పంట, మంచి రేట్లు కూడా ప్రభా వీళ్ళు దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను.
వీరి అన్నదమ్ముల పొలాలను, మరి అమృతరాజన్ గారు, అదే రీతిగా దేవదాసన్ గారి పొలాన్ని కూడా, కుటుంబాన్ని కూడా దీవించండి. ప్రభా, నీకు వందనాలు. మరి ప్రభా స్తోత్రం. మణిని, శృతి కుటుంబాన్ని, వారి భర్తలను, పిల్లలను దీవించండి. శాంతరాజు హాస్టల్లో ఉన్నాడు, తోడుండండి. నూతన గృహం వారి ప్రభా మరి ఇంతవరకు సహాయం చేసే వందనాలు. బిల్లులు శాంక్షన్ అయ్యే కృప దయచేయండి. దేవునికి వందనాలు. ఆరోగ్యాలు వీరికి ఇవ్వండి. అన్ని విషయాలు వర్ధిల్లింపజేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని దేవదాసన కుటుంబాన్ని కూడా, పిల్లల్ని కూడా దీవించమని క్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన మరి పొలం యజమానులైనటువంటి అమృతరాజన్ గారు, ఆశీర్వాదమక్క గారు, వారి సంతానం మీదను, వారి పంట మీదను, చేరవచ్చిన మనందరి మీదను ప్రభు కృప సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ.